Super star Mahesh Babu Rajamouli project కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు అభిమానులు. అయితే విదేశాల నుంచి చర్చల మధ్యలోనే ఇండియాకి వచ్చేశారు మహేష్, జక్కన్న మరియు నిర్మాత. ఇప్పుడు మళ్ళీ ఫ్లైట్ ఎక్కడానికి రెడీ అవుతున్నారట. ఇటీవల సడన్ గా Mahesh Babu Rajamouli తో పాటు నిర్మాత కేఎల్ నారాయణ కలిసి హైదరాబాద్ లో ఎయిర్పోర్ట్ లో ప్రత్యక్షమయ్యారు. దీంతో మూవీ లవర్స్ అంతా సర్ప్రైజ్ అయ్యారు. ఇక ssmb 29 పనులన్నీ దగ్గర పడ్డాయి. అనౌన్స్మెంట్ కు రెడీ అవుతున్నారని అనుకున్నారు. కానీ కట్ చేస్తే అసలు మ్యాటర్ ఇదేనని తెలిసింది. రీసెంట్ గా దుబాయ్ని వరదలు ముంచెత్తిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో మహేష్ Rajamouli అక్కడే ఉన్నారు. ssmb 29 script work కి సంబంధించిన సిట్టింగ్స్ కోసం మహేష్ Rajamouli, నిర్మాత నారాయణ దుబాయ్ వెళ్లారు. కానీ అనుకోకుండా అక్కడ వరదలు రావడంతో వెంటనే ముగ్గురు హైదరాబాద్ వచ్చేశారని అంటున్నారు. అంతే తప్ప ఇంకా స్క్రిప్ట్ ప్రీ ప్రొడక్షన్ వర్క్ సంబంధించిన చర్చలు కంప్లీట్ కాలేదని సమాచారం. దీంతో త్వరలోనే మళ్ళీ స్క్రిప్ట్ చర్చల కోసం విదేశాలకు వెళ్ళడానికి రెడీ అవుతున్నారట. విదేశాల్లో అన్ని చర్చలు పూర్తి చేసుకుని ఇండియాకు తిరిగి వచ్చిన తర్వాత ssmb 29 announcement ఉంటుందని సమాచారం. సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా మే 31న ఈ ప్రాజెక్ట్ అధికారిక ప్రకటన బయటకు రానుందని టాలీవుడ్ వర్గాలు చెప్తున్నాయి. ప్రస్తుతం Mahesh Babu స్క్రిప్ట్ చర్చలతో పాటు పూర్తిగా తన మేకోవర్ ని మార్చే పనిలో ఉన్నాడు. Once pre production work and Mahesh look final అయ్యాక ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ సినిమాను Rajamouli pan world global trotting action adventure గా తెరకెక్కిస్తున్నాడు. దాదాపు 1000 కోట్లతో ఈ సినిమా రూపొందిందని టాక్. మరి ఈసారి జక్కన్న ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తాడో చూడాలి మరి.